Hi friends, welcome to my channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి నాటుకోడి. ఇది ఎక్కడిది అంటే మేము మొన్న వీకెండ్ ఇంటికి వెళ్ళినాం కదా, అప్పుడు తీసుకొచ్చాము. ఆల్రెడీ ఇది మా మమ్మీ ఆవిటిల్లో పెట్టింది, అంటే ఏం చేస్తారో నాకు కూడా తెలీదు. దీన్ని ఇప్పుడు ఆనియన్స్ వీటితో మళ్ళీ మనం పోపు వేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ మమ్మీ ఆయిల్లో మగ్గిచ్చింది కాబట్టి నేను లైట్గా ఆయిల్ వేస్తు వేసిన. ఒక యాలక్కాయ, అదేనండి ఇలాచి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కలేదు, జస్ట్ ఇప్పుడే హీట్ ఎక్కుతుంది, ఇంకా హీట్ అవ్వలేదు. ఆయిల్ హీట్ ఎక్కింది. షాజీరా, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ మగ్గినాయి. పసుపు కూడా కొంచెమే వేస్తున్నా, మమ్మీ ఆల్రెడీ దాంట్లో వేసింది కాబట్టి. ఇంకా కొంచెం అల్లం, అల్లం కూడా కొద్దిగా ఏమన్నది మమ్మీ. అల్లం వేసేసిన. అల్లం కొంచెం పచ్చివాసన పోయినాక మన చికెన్ యాడ్ చేసుకోవడమే. కుక్కర్లో ఎందుకంటే నాటుకోడి కానీ మటన్ కానీ త్వరగా బాయిల్ అవుతుంది, మెత్తగా ఉడుకుతుంది. మనకి తర్వాత టేస్ట్ కావాలంటే కుక్కర్ విజిల్ తీసిన తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ సిమ్లో మనం గిన్నెలో మగ్గించుకున్నామంటే గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, టైం వేస్ట్ అవ్వదు, అటు టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఉడకడం మెత్తగా ఉడుకుతుంది కుక్కర్లో. ఇలా అల్లం వాసన పోయిన తర్వాత మన చికెన్ని యాడ్ చేసుకుందాం. ఇంకా చికెన్ వేసేస్తున్నా నేను. ఇంకా నాటుకోడి కదా, కొంచెం అట్లనే ఉంటుంది. తాలింపులో చికెన్ వేసేసిన. ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా మగ్గిన తర్వాత మనం కారం వేసుకుందాం. ఇంకా ఆల్రెడీ లైట్గా మగ్గిన కూరనే, కాకపోతే మనం ఫ్రీజర్ నుంచి తీసినాం కదా, కొంచెం మగ్గించుకుంటే బాగుంటుంది. చాలా రోజులైంది నాటుకోడి అసలు తినక కాదు వండక. లాస్ట్ మంత్ ఇంటికి వెళ్ళినప్పుడు నాటుకోడి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నేను వండక చాలా నెలలు అవుతుంది అసలు నాటుకోడి వండక, ఆఫ్టర్ లాంగ్ టైం. వండడం ఇష్టం నాటుకోడి, కానీ తినడం నాకు నచ్చదు. నాటుకోడి కాంబినేషన్ బగారన్నం వేస్తున్నా, అదైతేనే కొంచెం టేస్ట్ మంచిగా అనిపిస్తుంది బగారన్నం అయితేనే. అండ్ అలాగే నాటుకోడి చాలా మంచిది అంటారు, మనకు మంచిదన్నదే నచ్చదు కదా.
చెప్పడమే మర్చిపోయినా, వేయడం కూడా మర్చిపోయినా. బగారాకేస్తే మటన్ అయినా చికెన్ అయినా తలకాయ అయినా ఏదైనా త్వరగా కుక్ అవుతుందంట బగారాకు వల్ల. దానికి దానికి ఎక్కడ లింక్ ఉందో నాకు కూడా తెలియదు, కానీ త్వరగా ఉడుకుద్దని అయితే తెలుసు. కారం వేస్తుంది, ఇంకా మగ్గిపోయింది. యాక్చువల్లీ ఇది మా కోడేం కాదు, మాకు నాటుకోళ్ళు లేవు, మమ్మీ కూడా బయట తీసుకొచ్చింది. మా ఇంట్లో ఎందుకో ఎదగట్లేవు, అప్పట్లో ఉండేది మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే మా ఇంట్లో కూడా లేవు నాటుకోళ్ళు. చెట్లు మాత్రం పుష్కలంగా ఉంటాయి మా ఇంట్లో. కారం కొంచెం ఎక్కువనే పడుతుంది నాటుకోడి కాబట్టి. కారం వేయగానే వెంటనే వాటర్ పోయొద్దు, కొంచెం కారం ముక్కకు పట్టేదాకా వెయిట్ చేయాలి, అంటే కారం స్మెల్ పోయే వరకు. నాటుకోడి కాబట్టి కొంచెం స్పైసీ ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. కారం ఎక్కువ వేసి స్పైసెస్ తక్కువ వేసుకుంటే సెట్ అవుతుంది, ఇంకా ఆ స్మెల్ రాదు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మాకు ఇంట్లో కోళ్ళు ఎక్కువ ఉండేది కాబట్టి weekly four five days boiled ఎగ్గే తినేవాళ్ళము. ఇప్పుడు మా ఇంట్లో కోళ్ళే కరువు అయిపోయినాయి, ఎదగట్లేవు. మెయిన్ మమ్మీ కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు, ఎందుకంటే చెట్లన్నీ తవ్వుతూ ఉంటాయి ఇంకా అనేసి. వాటి ప్లేస్లో ఆకుకూరలు అవి ఇవి వేస్తుంది కాబట్టి ఇవి కోళ్ళు ఉంటే మొత్తం తవ్వుతాయి. ఇంకా వంకాయ, టమాటా, గోంగూర, పాలకూర ఇలా ఆకుకూరలు ఎక్కువ వేస్తుంది మమ్మీ, అందుకే ఇంకా కోళ్ళకి అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ముక్క చాలా వరకు మగ్గిపోయింది, వాటర్ కూడా కొంచెం అయితే సరిపోతుంది. ఒక రెండు విజిల్ అయితే ఉడికిపోతుంది, ఇంకో గ్లాస్ పడుతుంది. అట్లీస్ట్ ముక్క మునగాలి కదా, నాటుకోడి అంటే సూపే మళ్ళీ. మేబీ నాకు చెట్లు అంటే ఇంట్రెస్ట్ మా మమ్మీ దగ్గర నుంచే వచ్చింది అనుకుంటా. మా మమ్మీ కూడా ఫుల్ చెట్లు పెడుతుంది, కొత్త మోడల్ ఏది వచ్చినా అది వదిలిపెట్టదు, అది కంపల్సరీ ఇంట్లో ఉండాల్సిందే. మేము ప్లేస్ లేకుండా క్రియేట్ చేసుకొని చెట్లు పెడతాము. ఇదిగో కొంచెం పులుసు పులుసు ఉంటేనే బాగుంటుంది. అదేనండి మీ భాషలో సూపు, మా భాషలో పులుసు. నాటుకోడి పులుసే బాగుంటుంది. కుక్కర్ పెట్టేసిన ఇంకా ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. లోపు మన బగారాకి కూడా రైస్ వాటర్ మరుగుతున్నాయి, బియ్యం వేసేసి కుక్కర్ పెట్టేయడమే. ఇంకా నాటుకోడికి బగారా అయితేనే బాగుంటుంది. అయినా నాటుకోడి సూప్కి బగారా అయినా ఇంకా గారెలు, పూరి, నా ఫేవరెట్ జొన్న రొట్టె. ఈ మధ్య అయితే రాగి ముద్దకు అలవాటు అయిపోయినారు మా పిల్లలు. ఈరోజు నైట్ ఏం చేయమంటారో చూడాలి ఇంకా.
రెండు విజిల్లు రావాలి. కుక్కర్ నుంచి తీసి మనం గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్నాక సిమ్లో పెట్టేసి అలా వదిలేసేయాలి. ఇంకా అదే గ్రేవీ చిక్కగా వస్తుంది. సూప్ టేస్టీగా రావాలంటే ఇక అదే పని చేయాలి. ఇంకా కుక్కర్లో నుంచి తీయాలి, గిన్నెలో మరగబెట్టాలి. ఇంకా కొంచెం ఇంకా కొంచెం తిక్కుగా రావాలి. ఆల్మోస్ట్ ముక్క ఉడికినట్టే, బట్ ఇంకొంచెం ఉడకాలి. ఆయిల్ అనేది అంతా పైకి రావాలి. అంతే, మన చికెన్ రెడీ అయింది. ఫైనల్గా కొత్తిమీర వేయాలి, బట్ నేను ధనియాల పొడి వేస్తున్నా, కొత్తిమీర లేదు. నాటుకోడి పులుసు ready. Thank you, thanks for watching.